తెలుగులో ఆమె అనువాదం చేసి చెప్పింది. మరి ఈరోజు క్రాప్ సర్కిల్స్ గురించి తెలుసుకుందాము. ఇంకా కొంతమంది వీడియోలో ఓపెన్ చేసుకుంటే బాగుంటుంది. వీటి యొక్క పనితీరేంటి అనేది కూడా మనం తెలుసుకుందాము. ఇది 2011లో పత్రిసార్ దగ్గరకు వచ్చినాయి మొత్తం. అప్పుడు దాకా ఒక 5 మాస్టర్లు కొన్ని వేల నెట్లు ఉంటాయి. ఒక 108 మీద సాధన చేసి వాటి యొక్క రహస్యాలు తెలుసుకున్నారు. ఇవి మరింత ధ్యాన సాధనకు క్రాప్ సర్కిల్స్ మీద కూర్చొని ధ్యానం చేయండి. శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక ఉన్నత స్థితికి ఎదగండి. ప్రపంచ యోగీశులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, పరమగురు శ్రీ మహవతార్ బాబాజీ ఆదిశంకరాచార్యులు వారు ద్వారా దివ్య ప్రణాళికలో భాగంగా ఛానలింగ్ ద్వారా మనకు అందించింది 108 క్రాప్ సర్కిల్స్ అందించారు. ఇది పత్రిజీ గారి స్వహస్త్రాలతోటి 2012 జనవరి సంచికలో ఈ మొత్తం ఇచ్చారు. సార్ ఇచ్చింది. అసలు ఎందుకు ఇచ్చారు, ఏంటి, ఏ ఛానలింగ్ ద్వారా వచ్చింది అనేది మనం తెలుసుకోవచ్చు. ఇది నిగూఢ జ్ఞానాన్ని పొందుపరుచుకున్న క్రాప్ సర్కిల్స్. ఇది ఎవరిచ్చారంటే Citizen Review Board of New Mexico మాజీ చైర్మన్ అయిన జూడిత్ కే మోర్ తన భర్త డాక్టర్ మైకేల్ మోర్ యొక్క చైనీస్ మెడిసిన్ అండ్ ఆక్యుపేచర్ హాస్పిటల్కి 28 సంవత్సరాల అడ్మినిస్ట్రేషన్గా పనిచేశారంట. థెరపిస్ట్ కౌన్సిలింగ్ మాస్టర్ డిగ్రీ పొంది ప్రపంచవ్యాప్తంగా స్వస్థత కౌన్సిలింగ్ నిర్వహిస్తున్న జూడిత్ ఉన్నత తలాల మాస్టర్లు ఛానల్ ప్రక్రియ జరిపింది. ఏమా ఉన్నత తలాల మాస్టర్లతో ఛానలింగ్ జరిపింది. కాస్మిక్ మెసెంజర్గా ఎన్నెన్నో నిగూఢమైన విశ్వరహస్యాలు రికార్డు చేశారు. లేయిన్ ఓలిన్ అనే నక్షత్రవాసి, ఎవరిచ్చారు ఇది? లేయిన్ ఓలిన్ అనే నక్షత్రవాసిని ఛానలింగ్ చేసినప్పుడు ఆమె రికార్డు చేసిన క్రాప్ సర్కిల్స్ గురించి అద్భుతమైన సమాచారం యొక్క తెలుగు అనువాదం మనం తెలుసుకుందాము. ఆమె ఒక నక్షత్ర లోకవాసిని ఛానలింగ్ చేసింది. ఛానలింగ్ చేస్తే వాళ్ళు ఇచ్చారు అసలు ఏంటి వీటి యొక్క ఇది అని. ఏమో ఒక మెక్సికోలో ఒక ఆకుపచ్చ డాక్టరు, మంచి అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ చేసిన ఆమె ఛానలింగ్ చేసింది. వేరే వాళ్ళతో ఛానలింగ్ చేస్తే వచ్చిన మెసేజ్.
ఎవరు ఇది ఇచ్చింది? పై మాస్టర్ పేరు నేను లెయిన్ ఒలిన్. ఆ నక్షత్ర లోకంలో ఉన్న మాస్టర్ ఎవరు ఇచ్చారంటే నేను లెయిన్ ఒలిన్. నక్షత్ర లోకంలోని కౌన్సిలింగ్ ఆఫ్ అబోరాలో నేను ఒక మెంబర్ని. నక్షత్ర లోకాల్లో ఆమె ఒక నెంబర్. భూమి మీద మనుగడ సాగిస్తున్న మానవ జాతి యొక్క ఆకాశ రికార్డును పర్యవేక్షిస్తుంటుంది. మన ఆకాశ రికార్డులన్నీ అక్కడ కూర్చొని చెక్ చేస్తుంటుంది ఏమో. భయం అనే గ్రిడ్ను పేర్చటం వలన ఒక భయం అనే గ్రిడ్ని పేర్చారు వేరే వాళ్ళు. పరిమితమైన మీ మనస్సు సృష్టి మానసంగా విస్తరింపజేయటం మరి భూమిపై స్వర్గావంతరణ సంభవించడమే నా యొక్క ముఖ్య ప్రణాళిక. ఆ భయాన్ని తీసేసి ఆ వర్క్ చేయటానికి ప్రణాళిక. మీ ఆలోచనల విధానాలు శుభ్రం చేయటం, మీ సోలు డిఎన్ఏ జాగృతం చేయటం, ఏకత్వాన్ని తిరిగి భూమి మీదకి స్థాపించడం ద్వారా ఎన్లైట్మెంట్ ఏంజిల్లోనికి వెళ్ళటం మొదలైనవన్నీ నా ప్రణాళికలో భాగమే. మిమ్మల్ని అందరినీ మార్పు చెందటానికి ఆమె భాగము. ఈ క్రమంలో భూమి మీద ఆవిష్కృతం అవుతున్న క్రాప్ సర్కిల్ అన్న శక్తి క్షేత్రాలు కూడా మీ యొక్క భౌతిక శరీరము డిఎన్ఏను జాగృతం చేసి మీ మెదడులోని న్యూరాన్స్లోను నాడీ కణాలలో చాలా మార్పులు తీసుకురావటానికి ఉన్నత లోకల్స్ ద్వారా ఏర్పడబోతున్న అద్భుత సాధన. ఈ ఉన్నత లోకాల నుంచి ఇచ్చిన ఈ క్రాప్ సర్కిల్స్. భూమి మీద అనబడే ఈ సజీవ గ్రహంపై ఉన్న ప్రతి ఒక్క చిన్న వస్తువు కూడా మానవ జాతి మనుగడకు మరి వారు ఆధ్యాత్మిక ఉన్నతి సాధించటానికి ఉపయోగపడుతుంది అన్నది పరమసత్యం. అలాంటి కోవకు చెందిన తమలో నిగూఢ జ్ఞానాన్ని పొందుపరుచుకున్న క్రాప్ సర్కిల్ నిర్మాణాలు ఉన్నత తలాల మాస్టర్ల నుంచి మానవ జాతికి అందించబడిన బహుమతులు. ఏంటి క్రాప్ సర్కిల్? క్రాప్ సర్కిల్లోని మొక్కలు భూమికి సమాంతరంగా మరియు సహజంగా పెరుగుతాయి. ఈ భూమి మీద లోపల ఏర్పడిన వాటి సహజ పెరుగుదలకు ఆటంకాలు కలగకుండా పంటలు పొలాల్లో ఏర్పడే ఆకృతి వల్ల మొక్కలు మరింత జీవంతో తొక్కిసలాడుతూ అధికమైన దిగుబడి ఇస్తున్నాయి. ఇటువంటి క్రాప్ సర్కిల్ అమెరికాలోను, New Zealand, Ireland, Germany, Australia, China, Japan మొదలైన దేశాలలో ఎక్కడ ఏర్పడిన ఈ గోధుమ పంటలోను, బార్లీలోను, బంగాళదుంపలోను, చెరుకు, అడవి పూల చెట్ల మైదానంలో మొదలైన వాటిలో ఎక్కువగా ఏర్పడినాయి. విస్తారంగా ఎకరాలు ఎకరాలు ఈ అప్పట్లో ఏర్పడినాయి. ఈ క్రాప్ సర్కిల్ ఎప్పుడు మొదలవుతున్నాయి, ఎప్పుడు అంతమవుతున్నాయి అన్న విషయాలు ఎవరూ చెప్పలేరు. ఎప్పుడు క్రియేట్ అవుతుంది, ఎప్పుడు అంతమవుతుంది ఎవరు చెప్పలేరు. ఈ సర్కిల్ ఉండే అనంత శక్తివంతము, శక్తితత్వము మరి ఇవి ఏర్పడిన ఉండే సహజ ప్రభావం గురించి ఇంతవరకు భూమి మీద ఎవరికీ తెలవదు.
వీటి గురించి భూమి మీద ఎవరికీ తెలవదు. ఇదంతా పై మెసేజ్ ఇస్తుంది. సాధారణ గణిత శాస్త్రవేత్తలు మరి ఖగోళ శాస్త్రవేత్తలు వీళ్ళు శాస్త్ర పరిజ్ఞానం తెలుసుకోవాలని సతమతమవుతూనే ఉన్నారు. వీటి గురించి ఈ భౌతికంగా ఉన్న వాళ్ళు వీటిని తెలుసుకోవాలని సతమవుతానే ఉన్నారు. ఆది భౌతిక శాస్త్రులు మరి ఆధ్యాత్మిక వేత్తలు మాత్రం ఈ సర్కిల్ తమ చైతన్యాన్ని అనేక ప్రేరణలు కలిగిస్తాయని భావిస్తున్నారు. ఆధ్యాత్మిక వాళ్ళు ఒక్కళ్ళే వీటిని మన యొక్క జీవితంలో చాలా ప్రేరణ కల్పిస్తాయని అనుకుంటున్నారు. ఏంటి, 1970కి ముందే కొన్ని ప్రచురణలలో 200 పైగా ఇలాంటి క్రాప్ సర్కిల్ ఆకృతుల గురించి ప్రస్తావన ఉంది. అప్పట్లోనే వీటిని ప్రత్యక్షంగా చూసిన వారు అవి 20 సెకండ్లో ఏర్పడుతున్నాయి. అప్పట్లోనే చూశారంటే 20 సెకండ్లోనే ఏర్పడుతున్నాయి అని కూడా చెప్పారు. ఇవి ఏర్పడిన కొన్ని శతాబ్దాలు కూడా వచ్చాయని నాసా సంస్థకు చెందిన ఖగోళ శాస్త్రజ్ఞులు తమ టేప్ రికార్డుల ఆధారంగా రికార్డు చేసి ఉంచారంట. అప్పట్లోనే ఇది రికార్డ్ చేసి ఉంచారంట. సహజంగా ఏర్పడిన క్రాప్ సర్కిల్ ప్రాచీన కాలంలోని పురాతన భవనాలలో, దేవాలయాల్లో, చర్చిల్లో ఉన్న రాతి వృత్తాలు పోలి ఉన్నాయి. ఈ సర్కిల్ యొక్క శక్తి ప్రకంపన మానవుల మస్తిష్కంలోని తరంగాలు ప్రభావితం చేస్తాయి. ఈ సర్కిల్ మనుషుల్లో ఉన్న మస్తికంలోని తరంగాలు ప్రభావితం చేసి మానవ శరీరం యొక్క భౌతిక తలమ యొక్క లయను ప్రభావితం చేస్తుంది. అంటే మనుషుల్ని మార్పు, మనలో మార్పు చేస్తాయి. ఇవి ఏర్పడిన స్థలాల్లో ప్రజలు ఉన్నత చైతన్య ఎరుకను పొందుతారు. ఇవి ఎక్కడైతే ఏర్పడ్డాయో అక్కడ బాగా ఎరుక ఏర్పడతాయి, ఉన్నత ఎరుకని పడతాయి. హీలింగ్ నోచుకోవటం వంటివి సంభవించడం చాలామంది ఆశ్చర్యం. ఇది ఎక్కడ ఏర్పడినా అక్కడ హీలింగ్ కూడా విపరీతంగా జరుగుతున్నాయని ఆశ్చర్యానికి గురి. ఈ క్రాప్ సర్కిల్ యొక్క మైక్రోవేవ్ ప్రకంపనాలే దీనికి కారణం అంటారు. అంటే విపరీతమైన ఎనర్జీ, అంటే ఇది చాలా పైన మంచి ఉన్నత లోకాల్లో నుంచి క్రియేట్ అయినాయి, ఆ వరల్డ్ నుంచి ఇవి దానికి అంత శక్తివంతం ఉన్నాయి. పురాతన దేవాలయాల్లో డిజైన్ అంటే లిపి ఈ ఆకృతులతో విపరీతంగా చెక్కి ఉంచారు. వాటికి కూడా అంత ఇది ఉంది అని పై మాస్టర్లు చెబుతున్నారు. ఇంకా 1 మినిట్ ఉంది, కట్ అయిపోతుంది. నెక్స్ట్ 45 మినిట్స్లో మనం తెలుసుకుందాం మాస్టర్స్. ఇంకొంతమంది నెక్స్ట్ జాయిన్ అయినప్పుడు కొద్దిగా వీడియోలు ఓపెన్ చేసుకోండి, చూద్దాం అసలు మీరు ఎవరెవరు ఎక్కడి నుంచి వచ్చారు.
సార్ 1 మినిటే ఉంది సార్.
అదే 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 ఆపేసా, 1 మినిటే ఉందని ఆపేసా.
మాస్టర్స్ మళ్ళీ అందరూ సేమ్ లింక్ లో జాయిన్ అయిపోండి. Thank you masters, thank you.